ఆరుగాలం కష్టపడి పండించిన పంటను విక్రయించేందుకు రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కంటికి రెప్పలా కాపాడుకున్న పంటను కోతకోసి మార్కెట్కు తెస్తే కొనేవారు లేక అవస్థలు పడుతున్నారు. తేమ, తాలు పేరుతో రోజుల తరబడి కొనుగోలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నల్గొండ జిల్లా తిప్పర్తి ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతులకు అమ్ముకునేసరికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత 20 రోజుల నుంచి కూడా ధాన్యం తీసుకొచ్చి ఈ మార్కెట్ యార్డ్లో ఉంచినప్పుడు కూడా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో అనేక కొర్రీలు పెట్టి తమను ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. వారి సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ధాన్యం తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ధాన్యం అమ్మే సమయంలో కొనుగోలుదారులు ఏమంటున్నారు?
మేము ధాన్యం తీసుకొచ్చి ఈ రోజుకు 16 రోజులు అవుతుంది. ఈ రోజు నిన్నటి వరకు కూడా కాండాలు ఎందుకు కాలేదనేసి అక్కడ మిల్లర్ల ప్రాబ్లం ఉంది, మిల్లర్లు అన్లోడ్ చేసుకోవట్లేరు, కొంచెం తాలు ఎక్కువ ఉందని చెప్పేసి పోయిన బండ్లు కూడా అన్లోడ్ చేసుకోలేదు. ఈ రోజు నిన్న వచ్చిన నిన్న ఆర్డీఓ డిఎస్ఓ గారు వచ్చారు, నైట్ 8 గంటల వరకు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారు, ఏదో తాలు ఉన్న 1, 2, 3 కుప్పలు చూసి పెట్టండి, మంచి కుప్పలకు ఏం కటింగ్ లేకుండా పెట్టమని చెప్పి ఇక్కడ ఉన్న ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళకి చెప్పారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఈ రోజు మొత్తం కూడా 40 కేజీల బస్తాకు తాలు సాకుతోటి కేజీ కటింగ్ చేస్తున్నారు. అంటే క్వింటాల్కి వచ్చేసి 2.5 కేజీలు ఓన్లీ తాలు కోసం కట్ చేస్తున్నారు. కాబట్టి మేమేం చేస్తున్నామంటే మేము ఆ తాలు శాతం ఇవ్వకుండా ఏ విధంగా అయితే పాత కాంటాలు పెట్టారో అదే విధంగా పెట్టాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీరు ధాన్యం తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం అధికారులు ఏమంటున్నారు?
13 రోజులు అవుతుంది. 13 రోజులు అవుతుంది. రోజు ఎండ పోస్తున్నాం. అలా తేమ అది తాలు ఉందంటారు, తీసుకుంటలేరు. కాంటాలు మ్యాచర్ చూసి కూడా 7-8 రోజులు అవుతుంది. అది ఈ రోజే మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. క్వింటల్కు వచ్చేసి 2.5 కేజీలు పోతుంది. ఒక అదనంగా అర్ధ కేజీ ఎక్కువ పెట్టుకుంటా అంటారు. అట్లయితే పెట్టుకుంటాము, లేకపోతే లేదు, అక్కడ దిగుతా లేవు అని చెప్పేస్తారు. అదే అని మేము తాళ్ళు కరెక్ట్గా ఆ తాళ్ళు లేకుండా ఇంతకు ముందు నల్ల ఒడ్లు అవన్నీ తీసుకున్నారు, అట్లనే తీసుకోండి అని చెప్తున్నాం.
చెప్పండి, కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, ఇక్కడ మీకు ప్రధాన సమస్య ఏంటి?
సార్, నా పేరు గుర్రం అశోక్ రెడ్డి, తిప్పలమూడెం. మేము వచ్చి ఇవాళకి 18 రోజులు అవుతుంది. అయితే ఇంతకుముందు మ్యాచరు సూచన కూడా పెట్టకుండా మిల్లులో 4 రోజులు ఆపిర్రు. అది ఏంటంటే తాలు తాలు సరే, ఒక రైతు పంట ఎండిపోయి గిట్ట తాలు రావచ్చు, ఒక ఆయన కోసం అందరినీ అట్లనే ముంచడం భావ్యం కాదుగా. ఈరోజు బస్సుకు అరకిలో కిలో అని మళ్ళీ ఎగస్ట్రా కట్ చేస్తారు. రోజు పటాలకి అయినా 10 పటాలు అవుతున్నాయండి, 300 రోజుకి. ఇద్దరు కూలీలను పెడుతున్నాం, 1000 రూపాయలు, 1600 మేము బండి మీద మళ్ళీ తిరుగుడు, వాళ్ళకి అన్నం తీసుకొచ్చుడు, అది చేసుడు, వాళ్ళని తీసుకుపోవడం, రోజుకు 2000 ఖర్చు అవుతుంది మాకు.
రోజుకు 1000 రూపాయలు, రోజుకు 15.
అయినా మళ్ళీ ఇప్పుడు దేవుడు అనుకూలించి వర్షం పడతలేదు. వర్షం పడితే మా కాడ ఆగం అయ్యేదే. అది మంత్రి గారు కానీ ఇప్పుడు మిల్లులతోటి మాట్లాడాలి. మళ్ళీ వెంకరెడ్డి గారు స్వయంగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి, మళ్ళీ తిప్పర్తి అంటే నాకు ప్రాణం అంటాడు.
మిల్లులతో ఆయన మాట్లాడితే పని ఈజీగా అయిపోద్ది. ఒక్క మాట ఆయన వచ్చి చెప్పాలి. మళ్ళీ అన్ని మార్కెట్ల కన్నా తిప్పర్తి మార్కెటే ఫస్ట్ ఓపెన్ చేసిండు సార్. దయచేసి మీరు రైతులని ఒకసారి చూడాలి.
చెప్పండి, మీరు ధాన్యం తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఏమంటున్నారు? కొనుగోలు చేయమంటే ఏమంటున్నారు?
మేము తీసుకొచ్చి 15 రోజులు అవుతుంది. మేము చూసినప్పుడల్లా వీళ్ళు అక్కడ బండ్లు దిగుతలు తాలు శాతం ఎక్కువ వస్తున్నది అనేసి ఆపేస్తున్నారు. చూసిన కుప్పలను కూడా కొట్ట కొట్ట ఆపేస్తున్నారు. చిరు వర్షాలు పడడం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది రైతులకి. ఎలాంటి కటింగ్లు లేకుండా, ఎలాంటి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క లాస్ట్ గింజ వరకు కూడా తడిసిన ముద్దైన ప్రతి ఒక్కరు కొనుగోలు చేసినారు. ఇప్పుడు మన మంత్రి గారు సొంత నియోజకవర్గం తిప్పార్తి మండలం, ఆయన కూడా ఎప్పుడైనా స్పందించి మాట్లాడి ఈ రైతులకు ఎలాంటి అవకతవకలు జరగకుండా, నష్టం కలిగకుండా కాంటాలు చేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు చెప్పండి, మీరు ధాన్యం తీసుకొచ్చి ఎన్నాళ్ళు అవుతుంది, ఎన్ని ఎకరాల్లో, మొత్తం ఎన్ని ఎకరాలు కోసారు, ఎంత పంట వచ్చింది?
మొత్తం 8 ఎకరాలు కోసినాం సార్. మేము వచ్చి 15 రోజులు అయింది. ఇక ఇప్పుడు తాళంటుర్రు, ధర్నాలు చేసినాం నిన్న. ఇక సార్లు వాళ్ళు మరి లారీలు దిగుమతి ఎంత కట్ చేసిర్రో, మళ్ళీ ఇప్పుడు తాళ వాళ్ళు తాళంటే నడుస్తుంది, మంచి వాళ్ళకి కూడా అదే కటింగ్ అంటారు. ఇక మా కిరాయిలు ఇప్పుడు మా పెట్టుబడులు చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. వర్షం పడ్డది అనుకో, ఈ పట్టాల కిందంగా నీళ్ళు వెళ్ళి ప్లాట్ఫారం మీద నల్లగా అవుతున్నాయి. రోడ్లు మేము చేయాలంటే ఎంతకని చేయం సార్, చాలా తిప్పలు అవుతుంది సార్. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఇది మొత్తంగా కూడా ఆరుగాలం శ్రమించి పంట పండించడం ఒక ఎత్తు అయితే ఆ పంటను అమ్ముకోవడం కూడా పెద్ద సమస్యగా అని చెప్పి రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎలాంటి కొర్రీలు లేకుండా కూడా తక్షణమే ధాన్యం కొనుగోలు చేయని చెప్పి రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Tipparthi.